తిరుపతి మాటే కదా, ఏ మాట?
అవునమ్మా. నా వచ్చినా వచ్చి తీ- తీసుకొని పోతారని చెప్పినావు. వచ్చినాడు, మూడేళ్ళు అయింది రాలే. వచ్చినాడు మొన్న.
మూడేళ్ళు రాలేదు, నేను మార్చిన లేదా?
రాలే.
వచ్చేదాన్ని తీసినా లేదా?
పండిచ్చినావు తల్లి, నువ్వు పండిచ్చి చెప్పినావు, వచ్చినాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు బాగుంటే మాకు అదే సంతోషము.
నేను చేస్తాను, అది నాతో అవుతుంది.
ఆ, ఆ,
ఇది బాగా సెట్ కావాలంటే రాములు కూడా అభిషేకం చేయించుకోండి.
ఉమ్, ఉమ్,
పెళ్లి చేసిన టైం బాగలేదు, వచ్చే టైం బాగలేదు, పెళ్లి చేసిన అంటే ఒకటే ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ,
అవునా కాదా?
కరెక్ట్.
అవునంటే అవునన్ను, లేదంటే
ఉన్నది తల్లి.
లేదు
లేదన్ను.
ఆ,
లేదవ్వా, కరెక్టే.
ఎంత కరెక్ట్?
ఎప్పుడు ఎన్ని ఫస్ట్ పెళ్ళైనప్పటి నుండి ఎనిమిదో సంవత్సరం ఇది.
చేసిన నా పొద్దు నుంచి అట్లే ఉంది.
ఇదే రామాయణమే. ఒక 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 మూడు నెలలు ఉంది ఆడ సంసారం చేసింది అనే లేదు.
నేను చెప్పిన దానికి నేను తొలగించాను లేదా?
ఉమ్.
తోలుకొచ్చినాము.
జరిగిందంటే జరిగిందను, లేదంటే లేదను.
జరిగిందమ్మా, జరిగింది తల్లి, నువ్వు చెప్పిన వాక్యం
జరిగిందవా?
ఏం జరిగింది?
జరిగింది. నువ్వు ఇటువంటి చెప్పినావు, మూడేళ్ళ నుంచి రాలేదు.
వచ్చినాడు, ఇంటికి వచ్చినాడు,
మేము అనుకోని మనసులో అనుకొని కూర్చున్నాము.
పండు ఇచ్చినావు.
పండు ఇచ్చినారు, పండు ఇస్తే అవుతుంది పో, వెంటనే అయిపోతుంది అంటే అని చెప్పినావు. తిరిగినాళ్ళే తిరిగినాడే వచ్చినాడు భర్త. మాకు అది ఇంకా చూపించినట్లే కదమ్మా. మాకి
మూడేళ్ళు రాకుండా నేను మార్చినట్టే కదా.
చూపించినావమ్మా, వచ్చినాడు వచ్చినాడు. మరుసటి రోజు పొద్దున్నే పోయినాడు అప్ప. మళ్ళా వచ్చి వాళ్ళ మరసంగా చేసుకొని తినేది కావాలి స్వామి మాకి. సంసారం వాడు సక్రమంగా చేసుకొని తింటే చాలు.
నేను చేస్తాను, రాముడికి అభిషేకం చేయించుకోండి.
ఆ, ఆ, చేపిస్తాంలేమ్మా.
జరిగితే మిమ్మల్ని నిలుస్తా, జరగపోయనుకో నన్ను నిలయచ్చు.
ఉమ్. సరేలేమ్మా.
నిలుస్తావు కదా.
నిన్ను ఎట్లా నిలేస్తామా?
ఏమి నువ్వు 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 ఏంటి మాట ఇచ్చినావు?
మమ్మల్ని నిలేయాలమ్మా నువ్వు.
నువ్వు ఏంటికి మాట ఇచ్చినావు?
మాట నువ్వు ఇచ్చినావు తల్లి, నువ్వు జరిపిస్తావని మాట ఇచ్చినావు నాకే. నువ్వు జరిపిస్తావనే కదా నీ ముందరకు నేను వస్తా ఉండేది.
నీకు ఎట్ట నమ్మకం? ఎట్ట నమ్మకమా?
నాకే నాకు నమ్మకం నాకు.